మిరపగింజ చూడ మీద నల్లగనుండు, కొరికి చూడలోన చురుకుమనును. మిరపగింజ చూడ మీద నల్లగనుండు, కొరికి చూడలోన చురుకుమనును. సజ్జను సజ్జనులగువారి సారమిట్లుండురా, సజ్జనులగువారి సారమిట్లుండురా. విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. A pepper as we look is all black and ugly. A pepper as we look is all black and ugly. But if you bite it, you will wince so greatly. But if you bite it, you will wince so greatly. Hence the wise are in their essence ever be. Hence the wise are in their essence ever be. Okay, మిరపగింజ అంటే ఇప్పుడు మిరపకాయ మిర్చ్ అది కాదు, ఇక్కడ పెప్పర్ మిరియాలు. మిరియాలు చూడ్డానికి ఎలాగుంటాయి? బ్లాక్గా ఉంటాయి, చూడ్డానికి అంత ఎఫెక్టివ్గా బాగా అనిపించవన్నమాట. బొప్పాయి గింజలాగా అలా ఉంటాయి. ఓకే, ఈ పెప్పర్ చూడ్డానికి బ్లాక్గా ఉంటుంది, బాగుండదు బాగుండవు. కానీ మనం కొరికి చూస్తున్నాం అనుకోండి, కారంగా ఉంటాయి కదా. చెప్పాలంటే మామూలుగా మిర్చి కంటే కూడా ఈ పెప్పరే మంచిది హెల్త్కి కూడా. ఓకే ఓకే పెప్పర్ చాలా మంచిది. పెప్పర్ చూడ్డానికి ఎలా ఉంటుంది, బ్లాక్గా అంత చూడ్డానికి అంత బాగా అనిపించవు, కానీ కొరికి చూస్తే దాని విషయం తెలుస్తుంది మనకు, అది ఎంత కారం ఉంటుంది ఏం కథ అని. అలాగే సజ్జనులు, సత్జనులు, గొప్పవాళ్ళు, మంచి వాళ్ళు, విషయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు, మంచి చెడు తెలిసిన వాళ్ళు, వీళ్ళు సత్జనులంటే. వాళ్ళతో మనము సాంగత్యం, సజ్జనుల సాంగత్యము గొప్పగా ఉంటుంది. మనం పై పై డాంబికాలను చూసినామనుకోండి, చూసి చూసి ఆహో వీళ్ళు గొప్ప వాళ్ళుగా అనుకుంటాం కదా. వాళ్ళందరూ కొద్దిసేపు మాట్లాడితే తప్పితే కొంతకాలం వాళ్ళతో ప్రయాణిస్తే ఎంత చెత్తగాలురా బాబు అని మనకు హెడేక్ వచ్చేస్తుంది కదా.
పై పై మెరుగులు చూసి మనము ఇదైపోతాం కదా. కానీ సజ్జనులు అలా కాదనమాట. వాళ్ళతో మనం కొంత ప్రయాణం చేస్తే, ఆహా వీళ్ళ దగ్గర ఇంకా కొద్దిసేపు కూర్చుంటే బాగుంటుంది, వీళ్ళతో మాట్లాడితే బాగుంటుంది, వాళ్ళ బిహేవియరు, వాళ్ళ ఎవ్రీథింగ్ అన్నమాట. ఓకే, అందుకే సత్సంగము అవి ఇవి ఉంటాయి కదా, వాటిలో అప్పుడప్పుడు మనము వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి మనం చాలా నేర్చుకోవాలి. టోటల్గా చెప్పేది ఏంటంటే జస్ట్ అపీరియన్స్ చూసి వాళ్ళని డిసైడ్ చేయకూడదు అనమాట. ఇది ఇలాగా, ఇది గుడ్, ఇది ఇది బ్యాడ్ అని అలాగ డిసైడ్ చేయకూడదు. Okay, thank you, thank you very much. ప్రపంచం ఎలా ఉందంటే ఫిజికల్ అపీరియన్స్కే ఎక్కువ మోర్ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. వాళ్ళు ఏంటి, వాళ్ళ ప్రవర్తన ఏంటి, వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు ఏంటి, ఇవన్నీ పట్టించుకోవడంలే. వాళ్ళు వితౌట్ కరప్షనా, వాళ్ళ డ్యూటీ డెడికేటెడా, ఇవన్నీ చూసుకోవడం లేదనమాట. ఓకే, నేనైతే ఎవరైనా సరే అవతల, ముఖ్యంగా టీచర్స్ వాళ్ళు డెడికేటెడ్గా, వాళ్ళు సిన్సియర్గా ఉన్నారనుకోండి, వాళ్ళు ఎవరా ఏంటి అని వాళ్ళకి నమస్కరించాలనిపిస్తుంది.